ఈ మధ్యకాలంలోనే ఆశ్చర్యం కలిగించే విషయాలు చూసిన. ఈనాడులో ఒక కథ చూసిన, సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది అని చెప్పి నా ఫోటో పెట్టి, సీఎండీని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం, జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం అని చెప్పి ఈనాడు రాస్తుంది. నిజంగా ఈ ఈ వార్త చూసిన తర్వాత ఈనాడు అనే పేపర్ టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ. అదొక పేపరా, పేపర్ పట్టిన పీడన. అబద్ధాలు రాయడానికైనా కానీ హద్దు పొద్దు ఉండాలి. కారణం ఏమిటి అని అంటే, ఏపీతో సెకీ ఒప్పందం ఎప్పుడు చేసుకుంది? ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి. ఈ సెకీ ఎవరైతే తీసేశారో, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరినైతే సెకీ చైర్మన్ గా ఉన్న వ్యక్తిని తీసేశారో, ఆ సెకీ చైర్మన్ ఎప్పుడు నియామకమయ్యాడు సెకీ చైర్మన్ గా అంటే అది కూడా పక్కనే ఉంది, ఒకసారి చూడండి. Thirteenth June two thousand twenty three. ఈ రామేశ్వర్ ప్రసాద్ గుప్తా అనే వ్యక్తి, అప్పుడు ఈ మనిషి ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు, అసలు డిపార్ట్మెంట్ లో కూడా లేడు. దానికి దీనికి సంబంధమే? దున్నపోతు ఈనింది అని అంటే దూడను కట్టేసేయండి అంటే సార్, దున్నపోతే ఏమైనా ఎలా భర్తీ ఇవ్వగలుగుతుంది? దూడను కట్టేసేయండి. అట్టగా అసలు ఎవడు లేడు, అసలు మనిషే లేడు. మాఫియా రాజ్యం ఇది. ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఒక చంద్రబాబు. ఛా, ఇది ఒక పేపర్లో వీళ్ళంతా ఒక మీడియా అని చెప్పుకునే దానికి సిగ్గుపడాలి వీళ్ళంతా.